కొ ఫ మారురణే కొనే మారు ఫోను శేరు మని ధరతి ధమ్మ ధమ్మ తైరే మారు

మర <laughs> వా

ఫ మారు రే ఫ మారు కమరవ లో రే ఫ మారు కమరణ అయోధ్యాని ధరతి ధమ్మ ధమ్ మైరే మారుణు అయోధ్యని ధరతి ధమ్మ ధమ్మ థైరే మారు

గడనీ ధరీ దమ్మ ధమ్మ మారు కమ్మరణూ గోకుడనీ ధరీ దమ్మ తయారు మారు కమ్మర వాణూ కమర వారు కమ్మర వాణూ కారు కొ ఫ మారు కరణూ కొన్వా పిరే ఫేరువు మారు కమ్మో మారు కరవా రణూ జి

哦 h p